నమస్తే, welcome to Vennela flutes. ఈరోజు నేను C sharp Hindustan flutes చేశాను. ఇది వాల్ థిక్నెస్ ఎక్కువ ఉంది. ఇది ఫ్రై బ్యాంబూ. ఇక్కడ న్యాచురల్ నోడ్ ఉంటుంది, అంటే కార్క్తోనే న్యాచురల్ నోడ్ మాదిరి లోపల సైడ్ మనం కట్ చేసి పెట్టేస్తాము. ఈ ఫ్లూటు Swarajyam Thadepalli లో ఉంటారు ఆమె కోసం ఫ్లూట్ చేసి పంపిస్తున్నాము. ఈ ఫ్లూటు పంపించమని కోరింది శ్రీనివాస గారు, భీమవరం సారు టీచర్ ఆయన. ఆయనకు దాదాపు ఆయన శిష్యులు 10-12 ఫ్లూట్స్ పంపించిన, కేవలం C sharp middle ఫ్లూట్సే. ఇప్పుడు కూడా పంపిస్తున్నాం భీమవరం సారు శ్రీనివాసులు గారు. Thank you sir, మీరు నన్ను ప్రమోషన్ చేసినందుకు. తాన్పురమైనా మీకు చూపిస్తానండి. ఇది ఫ్లూటు. ఈ విధంగా ఉందండి ఫ్లూటు, చాలా ఈజీగా ఉంది. ఇక్కడ గమనించాల్సిన విషయం ఏమంటే, సారు వాళ్ళ స్టూడెంట్స్కు ఇన్నర్ బ్లోయింగ్ ఫ్లూట్ నేర్పిస్తున్నారు. బ్లోయింగ్ ఇన్నర్ సైడ్ అంటే హోల్స్ ఇలా ఇలా కనపడవు, మనకు కనపడవు. ఇలాగా హోల్స్ పెట్టినప్పుడు కనపడవు. లోపల సైడ్ నా వైపు అంటే హోల్స్ ఏమాత్రం కనపడవు. ఇలా ఉండే ఫ్లూట్ ఇలా తిప్పుకొని ప్లే చేస్తారు వాళ్ళ స్టూడెంట్స్. గురుగారు అలాగే చెప్తారు. నేను అలా అదేవిధంగా ఫ్లూట్ నేను ఇన్ని రోజులు చెప్పేది అనమాట. వాళ్ళ యాంగిల్ ఏది నేర్చుకుంటున్నారో, ఏది ప్లే చేస్తున్నారో అదే యాంగిల్ నాకు చెప్పాలి. ఇన్నరు, మిడిల్, అవుటరు. అవుటర్ అంటే ఇలా ఉంటుంది, క్రిస్పీ సౌండ్ వస్తుంది అవుటరు.
ఇది మిడిల్, పూర్తి అవుట్ ఇన్నర్ చిక్కగా ఉంటుంది. కొంచెం ప్రెషర్ ఎక్కువ వేయాలి లోపలికి బ్లోయింగ్ అంటే. అవుటర్ అయితే కొంచెం తక్కువ పడుతుంది, మిడిల్ ఒక రకంగా పడుతుంది, ఇన్నర్ బ్లోయింగ్ స్టైల్ మారిపోతుంటుంది లోపల బయట. ఇది గమనించుకోండి. Thanks అమ్మ మీకు ఆ ఫ్లూట్ ఆర్డర్ ఇచ్చినందుకు. ఇలాంటి ఫ్లూట్స్ ఎవరికైనా కావాలంటే కాల్ చేయొచ్చు. బ్యాంబూ థిక్నెస్ ఈ విధంగా ఉంది. ఇది చాలా స్ట్రాంగ్ బ్యాంబూ ఉంది. ఇది ఈ విధంగా ఉంది. మీకు కావాలన్నప్పుడు కాల్ చేయొచ్చు. 8074320661 అండి. Thank you very much.